tirupati లో టోకెన్ ఎలా తీసుకున్నా అంటే, tirupati రైల్వే స్టేషన్లో దిగిన నేను ముందుగా విష్ణు నివాసంకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఫుల్ రష్ ఉండడం వల్ల టోకెన్ దొరకదనుకొని అక్కడి నుండి నేను అలిపిరిలో ఉన్న భూదేవి కాంప్లెక్స్కి వెళ్ళాను. అక్కడ దాదాపు 2 అవర్స్ లైన్లో నుంచున్న తర్వాత టోకెన్స్ లేవని చెప్పారు. ఏం చేయాలో తెలియక నాకు బయటకు వచ్చాక ఒక ఆటో అంకుల్ కలిసి, బాబు టోకెన్ ఇప్పిస్తా అన్నాడు. 500 రూపీస్ అడిగాడు. టోకెన్ దొరికితేనే డబ్బులు, లేకుంటే లేదన్నాడు. సరే అని ఆటో అంకుల్ నమ్మి వెళ్ళాను. ఫస్ట్ ఆయన శ్రీనివాస మంగాపురం దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఆపేశాడు. మార్నింగ్ 6కి ఓపెన్ చేశారు చెక్ పోస్ట్. ఎగ్జాక్ట్ 6కి మేము శ్రీవారి మెట్టు దగ్గర రీచ్ అయ్యాము. అక్కడ 2000 టోకెన్స్ ఇస్తారనమాట ప్రతిరోజు మార్నింగ్ 6కి. అక్కడ ఒక అరగంట లైన్లో నుంచున్న తర్వాత ఫైనల్గా నాకు టోకెన్ అయితే దొరికింది. మీకు ఒకవేళ భూదేవి కాంప్లెక్స్లో కానీ, శ్రీనివాసంలో కానీ, విష్ణు నివాసంలో కానీ టోకెన్ దొరకకపోతే శ్రీవారి మెట్టు దగ్గర ప్రతిరోజు 2000 టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఎంత ఎర్లీగా అయితే అంత ఎర్లీగా చేరుకోండి అక్కడికి. ఇంకోటి ఏంటంటే శ్రీవారి మెట్టుకి వెళ్ళాలంటే బై వాక్ అయితే 5 గంటలకి ఓపెన్ చేస్తారు మార్నింగ్ 5కి. మీరు వెహికల్లో వెళ్ళాలనుకుంటే 6కి ఓపెన్ చేస్తారు చెక్ పోస్ట్. చూసుకొని వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ.